దర్శకధీరుడు రాజమౌళి. రాజమౌళి మేకింగ్ థాట్ అసలు వేరే. ఆయన ఆలోచన ఎవ్వరికీ అంత త్వరగా అంతు చిక్కదు. రాజమౌళి సాధారణంగా లైఫ్స్టైల్ అడ్వెంచర్ మరియు ఇతిహాస కథనాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దానికి తోడు హ్యూమన్ ఎమోషన్స్ను కళ్లకు కట్టినట్లుగా చూపించి వరుస విజయాలు అందుకుంటున్నారు. ఈ క్రమంలో జక్కన్న ప్రస్తుతం తెరకెక్కిస్తున్న మహేష్ బాబు SSMB 29 కథపై చాలా రకాల ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఈ ప్రాజెక్టు ఏ జోనర్లో ఉంటుంది, ఎలాంటి అడ్వెంచర్తో వస్తుందనే దానిపై ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB 29 cinema కథ అమెజాన్ అడ్వెంచర్ నేపథ్యంలో ఉంటుందని ఇప్పటికే వార్తలు వచ్చినప్పటికీ, ఇప్పుడు వచ్చిన కొత్త లీక్ మాత్రం కాస్త కొత్త కోణాన్ని చూపిస్తోంది. ఈ సినిమా కేవలం అడ్వెంచర్ మాత్రమే కాకుండా టెక్నాలజీ, మిస్టరీ, సైన్స్ ఫిక్షన్ మరియు మైథలాజికల్ అంశాలతో కూడిన ఒక మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా మారే అవకాశం ఉందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. రాజమౌళి మేకింగ్లో ఈ అన్ని అంశాలు కలిసి వస్తే సినిమా ఏ స్థాయిలో ఉంటుందోనని అభిమానులు భారీగా ఊహిస్తున్నారు.